హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నా. ఈ వీడియో వచ్చేసి సండే వెళ్ళాం అనమాట గుడికి. పిఠాపురం మేము యాక్చువల్లీ గుడికి వెళ్ళింది దత్తాత్రేయ స్వామి టెంపుల్ అండి. పిఠాపురంలోనే క్లియర్ అడ్రస్ ఎక్కడ అని చెప్పేసి నేను తర్వాత చెప్తాను లాస్ట్లోని. ఈ గుడి అయితే మాత్రం ఈ గుడిలోనే, అంటే పిఠాపురంలోనే దత్తాత్రేయ స్వామి వారు పుట్టారు అని చెప్తారనమాట. సో మేము వెళ్ళిన రోజు అయితే ఫుల్ వర్షం అండి. మేము వెళ్ళేటప్పటికి కూడా మా పూజ అవుతుంది, స్వామివారికి అభిషేకం చేస్తున్నారు, పాదాలకు అభిషేకం చేస్తారనమాట. బయట నుంచి చూసే వాళ్ళకి టీవీలోంచి చూపిస్తారనమాట. ఎందుకంటే గర్భగుడిలోని అందరం చూడలేం కదా, సో అందుకని చెప్పేసి టీవీలోంచి చూపిస్తారనమాట. రెండు స్క్రీన్లు ఉంటాయి. నేను మోస్ట్లీ క్యాప్చర్ చేయడానికి చాలా ట్రై చేస్తానండి, కానీ వాచ్మెన్ వాళ్ళు ఉంటారు, అసలు తీయనివ్వరు అనమాట. సో ఏదోలాగా దర్శనం అయితే తొందరగా చేసేసుకున్నాము. గుడి అయితే కొద్దిగా ఖాళీగానే ఉంది, ఎప్పుడు అసలు ఖాళీ ఉండదు, వర్షం పడుతుంది కదండి. దర్శనం చేసేసుకొని బయటకు వచ్చేసరికి ఇంకా షాపులు ఉన్నాయన్నమాట. అవి ఏ షా ఏ షాపులు అనేది మనకు అనవసరం, కానీ చూసేయాలన్నమాట. మా అత్తయ్య ఏమో పాదుకలు కొనుక్కున్నారు. ఇంకా నిహాల్ ఉన్నాడు కదా, వాడే అసలు మెయిన్ వెళ్తాడు. నాకు బ్రేస్లెట్ కావాలి, మెడలోకి ఏదన్నా కావాలి, ఇంకా అది ఇది అని చెప్పేసి ఇంకా రకరకాలు అడుగుతున్నాడు అని చెప్పేసి సర్లే ఇంక బుర్ర తింటాడని వాడి గురించి ఆగాల్సి వచ్చింది. అన్ఎక్స్పెక్టెడ్లీ అత్తయ్యకి పాదాలు దొరికాయి. ఈసారి నేను మీకు క్యాప్చర్ చేయడానికి ట్రై చేస్తాను, పాదాలు చూపించడానికి ట్రై చేస్తాను. అక్కడ దర్శనం అయిపోయిన తర్వాత పిఠాపురంలోనే మనకి బాగా ఫేమస్ అయిన కుక్కుటేశ్వర స్వామి టెంపుల్కి వచ్చామండి. ఇందులోనే మన పద్దెనిమిది శక్తిపీఠాల్లోనే ఒక శక్తిపీఠమైన పురుహూతి అమ్మవారి శక్తిపీఠం కూడా ఉన్నదన్నమాట. ఈ గుడి ఉన్న ప్రాంగణాన్ని అంతటినీ కూడా యాక్చువల్లీ పాదగయ అంటారండి. గయాసురుడిని వధించినప్పుడు ఒక పాదం వచ్చి ఇక్కడ పడ్డదంట, సో దీన్ని పాదగయ అని చెప్తారు. చూస్తున్నారు కదా, ఫస్ట్ అయితే శివుడిని దర్శనం చేసేసుకున్నాం, తర్వాత అమ్మవారిని దర్శనం చేసేసుకున్నాం. కోనేరు చూసారా ఎంత పీస్ఫుల్గా ఉందో. యాక్చువల్లీ వర్షం బాధేస్తుంది, దానివల్ల కొద్దిగా చూడగలుగుతున్నాం అనమాట అన్నీ. లేకపోతే అసలు చాలా జనం ఉంటారండి, ఈ గుళ్ళోనే ఉంటారు, ఆ గుళ్ళో కూడా ఉంటారనమాట. మోస్ట్లీ మీకు తెలిస్తే తెలియచ్చు. ఇంకా అసలు ఉదయం స్టార్ట్ అయినప్పటి నుంచి ఇంటికి వెళ్ళే వరకు కూడా అసలు వర్షం అయితే ఆగలేదన్నమాట. ఎనీవేస్, ఈ రెండు గుళ్ళు మీరు ఎవరైనా దర్శనం చేసేసుకున్నారా? నాకైతే కామెంట్ చేసి చెప్పండి, ఓకేనా? బాయ్.